ఏపీలో త్వరలో జరిగే ఎన్నికల్లో ప్రధాన పార్టీల అధినేతలు పోటీ చేస్తున్న పులివెందుల, కుప్పం కంటే కూడా janasena అధినేత pawankalyan పోటీ చేస్తున్న పిఠాపురంపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే పులివెందుల, కుప్పంలో ఈసారి కూడా ఫలితాల్లో ఎలాంటి మార్పు ఉండే అవకాశాలు లేకపోవడం, మరోవైపు గత ఎన్నికల్లో pawankalyan పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలవడంతో ఈసారి పిఠాపురంలో ఎలాంటి ఫలితం వస్తుందనే దానిపైనే ఉత్కంఠ పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో ప్రముఖ సర్వే సంస్థ పీపుల్ పల్స్ పిఠాపురంలో తాజాగా సర్వే నిర్వహించింది. అది మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్య నాలుగు రోజుల పాటు సర్వే ద్వారా పిఠాపురంలో ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. స్థానికంగా ఉంటున్న కులాలు, మతాలు, వయో వర్గాలు ఇలా పలు శాంపిళ్లను సేకరించింది. పిఠాపురం ఓటర్లలో ఎక్కువగా ఉన్న కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు, ఇతర కులాల ఓటర్ల నుంచి కూడా అభిప్రాయం తీసుకుంది. అనంతరం ఫలితాలను ప్రకటించింది. పీపుల్స్ పల్స్ ట్రాకర్ పోల్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో నిర్వహించిన ఈ సర్వేలో అధికార వైసీపీకి కేవలం ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు మాత్రమే వస్తాయని అంచనా వేస్తోంది. అలాగే ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న janasena అధినేత pawankalyanకు ఏకంగా అరవై పాయింట్ మూడు శాతం ఓట్లు వస్తాయని సర్వే పేర్కొంది. కాంగ్రెస్, కమ్యూనిస్టుల కూటమికి మూడు పాయింట్ మూడు శాతం ఓట్లు, ఇతరులకు మూడు పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తాయని తెలిపింది. అలాగే నియోజకవర్గంలోని పురుషుల్లో ముప్పై శాతం, మహిళల్లో ముప్పై ఐదు శాతం ప్రజలు వైసీపీని కోరుకుంటున్నట్లు తేలింది. అలాగే అరవై రెండు శాతం పురుషులు, యాభై ఏడు శాతం మహిళలు janasena అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. వయో వర్గాల వారీగా చూసుకుంటే గరిష్టంగా ఇరవై ఆరు ముప్పై ఐదు ఏళ్ల వయసు కలిగిన ముప్పై ఐదు పాయింట్ ఆరు శాతం ఓటర్లు వైసీపీకి అండగా నిలుస్తున్నారని, అరవై ఏళ్ళు పైబడిన వారిలో అరవై నాలుగు శాతం, ముప్పై ఆరు నలభై ఐదు మధ్య ఓటర్లలో అరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం janasena అభ్యర్థికి మద్దతు పలుకుతున్నారని సర్వే తెలిపింది. కులాల వారీగా చూసుకుంటే వైసీపీకి గరిష్టంగా ఎస్సీల్లో యాభై ఆరు శాతం, మైనారిటీల్లో యాభై నాలుగు శాతం మద్దతు పలుకుతున్నారు. జనసేనకు కాపులతో కూడిన ఓసీల్లో అరవై ఐదు శాతం, బీసీల్లో యాభై యాభై ఎనిమిది శాతం మద్దతు పలుకుతున్నట్లుగా తెలుస్తోంది.